ISS లో అడుగుపెట్టిన తొలి భారతీయుడిగా చరిత్ర సృష్టించిన శుభాంశు శుక్లా జూన్ 25, 2025న ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుండి ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా బయలుదేరి జూన్ 26న ISS కు చేరుకున్నారు. నాసా మరియు ఇస్రో సంయుక్తంగా చేపట్టిన అక్సియమ్-4 అంతరిక్ష కార్యక్రమం విజయవంతమైంది. ఈ మిషన్ లో భారత వైమానిక దళాధికారి కెప్టెన్ శుభాంశు శుక్లాతో పాటు నలుగురు వ్యోమగాములు ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ లోకి అడుగు పెట్టారు. 41 ఏళ్ల తర్వాత మరోసారి అంతరిక్షంలోకి అడుగుపెట్టి ఇస్రో చరిత్ర సృష్టించింది. ISS లో అడుగుపెట్టిన తొలి భారతీయుడిగా శుభాంశు శుక్లా రికార్డులకెక్కారు. ఈ బృందం 14 రోజుల పాటు ISS లో ఉంటూ 60కి పైగా శాస్త్రీయ ప్రయోగాలు నిర్వహించనున్నారు. గగనతలంలో భారత్ చరిత్ర లిఖించింది. అంతరిక్ష యాత్రలో సరికొత్త అధ్యయనానికి నాంది పలికింది. 140 కోట్ల మంది భారతీయుల ఆకాంక్షలు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి తాకాయి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.